హాయ్ అండి అందరికీ. SANKRANTHI పండుగ దగ్గరికి వస్తుంది కదండి. గంగిరెద్దోళ్ళు ఊరూరు తిరుగుతుంటారు. అలానే మొన్న మా ఇంటికి శుక్రవారం రోజు గంగిరెద్దోళ్ళు వచ్చారండి. కాళ్ళను మంచిగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టానండి. అలానే తనకు బొట్టు పెట్టేసి పూలు కూడా పెట్టానండి. తర్వాత నైవేద్యంగా ఏదైనా పెట్టాలని గోమాతకి నానబెట్టిన శనగలు ఉంటే నానబెట్టిన శనగలు, బెల్లం అలానే ఇచ్చానండి. మంచిగా తిన్నదండి, మంచిగా అనిపించింది. మరి చిట్టి తల్లి నీకు మంచిగా బొట్టు పెట్టి నైవేద్యం పెట్టింది కదా, ప్రసాదం పెట్టింది కదా, మరి చిట్టి తల్లికి ముద్దు పెట్టి ఆశీర్వదించవా అని అడిగితే తను ముందుకు వస్తుందండి. భయం వేసింది నాకు, వెనక్కి వెళ్ళాను. తర్వాత ఏమందమ్మా అని చెప్పేసరికి ముందుకొచ్చాను. తర్వాత ఏ కాలికి బొట్టు పెట్టింది నీకు చూపించు, ఆశీర్వదించు అని అంటే కాలు చూపిస్తుందండి. ముందు కాలు లేపి చూపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే మాటలు తనకు అర్థమవుతుందండి. తర్వాత నేను దండం పెట్టుకున్నాను. తర్వాత నా పెళ్ళిలో కట్టుకున్న చీర, తలంబ్రాల చీర పెట్టానండి. అలా పెడితే మంచిదంట, మీకు తెలిస్తే చెప్పండి.